లో ఎక్కడ చూసినా ఒకటే కాంట్రవర్సీ సృష్టి వర్మ అసలు కావాలని కాంట్రవర్సీలోకి వెళ్తుందా లేదంటే ఆమె ఏం మాట్లాడిన అదే కాంట్రవర్సీ అవుతుందా తెలియదు ప్రజెంట్ ఆమె కోసం మనం మాట్లాడుకుందామని మనతో పాటు బషీర్ మాస్టర్ ఉన్నారు వారితో మాట్లాడదాం ఫస్ట్ ఒకటి అన్నారు అంటే కాంట్రవర్సీకి ఆమె వెళ్తుందా ఆమెతో కాంట్రవర్సీ వస్తుందా జనాలకు కావాల్సింది కాంట్రవర్సీ అవును ఇప్పుడున్న సిచువేషన్ లో జనాలకు కావాల్సిన కాంట్రవర్సీ కాంట్రవర్సీ దొరుకుతుందా దాన్ని చేద్దామా కాంట్రవర్సీ దొరుకుతుంది కాంట్రవర్సీని చూడకపోతే కాంట్రవర్సీ అసలు ఉండదు మీరు చూడండి మొన్నటిదాకా అఘోరా అగోరాకు ముందు పికిల్స్ పికిల్ తర్వాత అగోరా అగోరా తర్వాత ఈ ఇప్పుడు వర్మది ఎట్లా అంటే అసలు వాళ్ళు ఎవరో ఏదో చేసుకుంటే ఎందుకండి జనాలకి ఇప్పుడు మన భారతీయులు ఎక్కడికో ఫొటోషూట్కి వెళ్తే అంతమంది అంత వాళ్ళని చంపేశారు అట్లాంటి వాటి గురించి మాట్లాడి ఇంక వాటిని టాపిక్ పెంచి ఎక్కువ తేను కానీ ఈ చిల్లర వాటి గురించి మాట్లాడి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అసలు నేను ఆ వీడియో చూసిన ఆమె మాట్లాడింది శిష్యువర్మ కానీ ఆమె అలా అసలు గాంధీ గారి గురించి నెహ్రూ గారి గురించి మాట్లాడటం ఏంది అది ఆడిగిపోతుంది అసలు ఇది అనేది అర్థం కాదు ఆమె అసలు వాళ్ళ గురించి మాట్లాడే అంత గొప్ప మనిష అసలు వాళ్ళ గురించి మాట్లాడే గొప్ప లేరండి అసలు గాంధీజీ కలలు కన్నా స్వరాజ్యం అంటే గాంధీ గారు మహాత్ముడు ఆయన ఆయన మన మన ఇప్పుడు ఉన్న అంటే మనం బతుకుతున్నాం మనం ఉంటున్నాం మనం అంటే ఆయన దేవుటికేగా ఆయన చాలా పోరాటం చేసి మనకు వస్తే స్వాతంత్రం మా ఎంత పోరాటం చేసిండు మనం మన కోసం అట్లాంటి మహానుభావులు ఇంకా చా నెహ్రూ గారు చాచా నెహ్రూ గారు అంటే ఆ నెహ్రూ గారు అసలు ఆయన చాలా గ్రేట్ పర్సన్స్ అనమాట వీళ్ళు వీళ్ళ గురించి మేము చిన్నప్పుడు కాన్సెప్ట్ చేసేటోళ్ళం అనమాట గాంధీ గారి గురించి గాంధీ గారిని మధ్యలో నిల్చోబెట్టి మేము గాంధీ గారి మీద డాన్స్లు వేసేవాళ్ళం స్కూళ్ళల్లో గాంధీ గారు గెటప్లు వేసేటోళ్ళం నాకు మొహం గుండ్రంగా ఉండదని గుండు కొట్టించి నాకు గాంధీ గారు గెటప్ వేపించేవాళ్ళు చిన్నప్పుడు అట్లాంటి గెటప్లు వేసుకున్న మహాత్ముల గురించి మనం మాట్లాడుకోవటం మాట్లాడుకున్నా కానీ ఎట్లా మాట్లాడుకోవాలంటే గ్రేట్ ఇప్పుడు స్వతంత్రం తెచ్చిన వాళ్ళంటే మామూలు విషయం కాదండి ఫ్రీడమ్ ఫైటర్స్ వీళ్ళంతా చాలా గొప్ప మనసులు అట్లాంటి వాళ్ళు మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్ ఆమె మాట్లాడితే ఓకే బట్ మొత్తానికి కించపరిచేటట్లు మాట్లాడుతున్నారు కదా ఎంతవరకు కరెక్ట్ అయితే ఇప్పుడు దీని గురించి కించపరిచేటట్టు మాట్లాడింది కాబట్టి గుంటూరులో దీని గురించి చర్చ నడిచింది ఆల్రెడీ ఇప్పుడు అమ్మాయి మీద పెద్ద కేసు కూడా అయింది తీసుకెళ్తారు నెల టైము పది రోజులు టైం ఇచ్చారు అనుకుంటా అక్కడ మరి ఏం సాంజాయిస్ చెప్పుకుంటది కానీ ఏం చేస్తారో చూడాలా నాకు తెలిసి క్షమాపణ చెప్పించుకుంటారేమో అని చూస్తున్నాను అంటే పిటికేసిన కావాలి క్షమాపణ కావాలి ఎందుకంటే గాంధీ గారిని అట్లా అన్నారు కాబట్టి ఎవరైతే ఊరుకోరు ఎందుకంటే వాళ్ళ గురించి చిన్నప్పటి నుంచి బుక్స్ చదువుకుని అయితే అరెస్ట్ అరెస్ట్ అంటే అదే అందుకోసం ఈ ఆ లా గురించి లాండ్ గురించి మనకు తెలియదు కాబట్టి ఆ పోలీసు వాళ్ళే చూసుకుంటారు ఎందుకంటే జరిగింది సిచ్యువేషన్ ఇది దానికి ఏం చేయాలి ఎలా కేసు పెట్టాలి దానికి ఏం కేసు అవుతుంది అని లా వాళ్ళు చూసుకొని మాట్లాడతారు కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఎవరైనా కానీ నేనైనా కానీ రేపు పొద్దున మంచి స్థాయిలో వచ్చినా చెడ్డ స్థాయిలో వచ్చినా మన పేరు కోసం నోటికొచ్చినట్టు వాగొద్దు ఎక్కడ కూడా మన మన పేరు వస్తుందని చెప్పి వాడిని తిట్టడం వీడిని తిట్టడం నీకు ఏమైనా ఉంటే సజెషన్స్ ఇవ్వు ఇలా చేసుకో ఇలా చేసుకో అని చెప్పు కానీ నువ్వే ఒక లాడాడర్ లాగా నీకే వచ్చిన లెక్క మాట్లాడి ఎక్కడ కూడా మనం ఇజ్జత్ తీసుకోద్దు మనం ఏ రా అంటే ఏ రా అనే జనం ఉన్నారు ఏంది వేయంటే ఏది వేయ జనం ఉన్నాను అవునా కదా ఏ రా అనేటోడికి ఏ రా అనకూడదు ఏ రా అని ఎవరిని నీకంటే చిన్నోడు ఉన్నా వీటి కానీ అని చెప్పుకోవాలి కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే కొంచెం ఈ సోషల్ మీడియాలో ఫేమస్ అంటే నాకంటే తోపు లేరని చెప్పి ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తకపోవటం లేకపోతే ఎక్కడ సెల్ఫీ పోతే నాకంటే తోపు ఏసీ లేని నేను రూమ్లో ఉండను కాడు అట్లా ఏది కొంచెం చిన్న ఫేమస్ ఏ నలుగురు సెల్ఫీలు దిగానే డిమాండ్ అమౌంట్ ఇస్తే ఇంటర్వ్యూలకు కూడా మీరు చాలా మంది డబ్బులు నేనైతే ఎవరి దగ్గర తీసుకోను ఎందుకు తీసుకోను అంటే ఇంటర్వ్యూందండి మనకున్న పది మాటలు మనకు తెలిసిన పది మాటలు మనం మంచి చెప్తున్నాం అట్లా ఉండాలి కానీ ఏదో డబ్బులే డిమాండ్ చేస్తాం మా దగ్గర ఉన్న డేకి డబ్బులు తీసుకునే ఉన్నారు బర్త్ కూడా డబ్బులు తీసుకునే ఉన్నారు అంటే ఇంకోటి జనాలకు కూడా అట్లా అంటే మంచిగా ఇంకోటి తెలుసా జనాలకు పది సార్లు కాల్ చేస్తే లిఫ్ట్ చేసేటోడు వేస్ట్ కాదు లిఫ్ట్ చేయకుండా కాల్ హోల్డ్ లో పెట్టి పక్కన కట్ వాడే గ్రేట్ ఎందుకంటే ఈ జనాలకు అట్లాంటి వాళ్ళు కరెక్ట్ అనమాట మనలాంటి వాళ్ళు కరెక్ట్ కాదు ఈ వీళ్ళకి కూడా ఏంటంటే ఆ అమ్మ సృష్టివర్వ గురించి మాట్లాడాలంటే ఆమె ఉన్న ఇప్పుడు స్థాయిలో ఇప్పుడున్న రిలీజ్ అయ్యి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అక్రే సాంగ్ ఆమె కొరియోగ్రాఫ్ చేసింది అసలు ఆ స్టెప్స్ మొత్తం ఆమె ఆమెకు మాస్టర్ కార్డు ఇవ్వకపోతే గణేష్ మాస్టర్ గణేష్ మాస్టర్ను ఇంకా పులక్ విజయ్ చేశారు ఆ పాట ఆ సాంగ్ స్టెప్స్ మొత్తం ఆమె ఆ అమ్మాయి కంపోజ్ చేసినాయి అంత మంచి పేరు ఆ సాంగ్ పుష్పటువులో సాంగ్ ఇచ్చారు నీకు అంత చేసుకునేది పెద్ద పెద్ద సినిమాలు చేసుకుని సాంగ్లు చేసుకో ఈ ఇంటర్వ్యూలకు పోయి నోటికి ఏది వస్తుంది మాట్లాడి పేరు ఖరాబ్ చేసుకోవద్దని నేను చెప్తున్నా మాకు సజెషన్ ఏంటంటే ఇప్పుడు ఏదైనా మనం ఏదైనా చేస్తే ఇప్పుడు ఒకటి ఉపయోగం ఉండాలి మనం చూసి తిట్టుకోవద్దు జనాలు అరే బాగా మాట్లాడతారా బాగా చేస్తారా అని ఉండాలి కానీ నీకు అంత కొరియోగ్రాఫర్ ఛాన్స్ వచ్చే అవకాశాలు వచ్చినప్పుడు సినిమాలు మీద పడి సినిమాలు చేసుకోగాని ఏదో నోటుకు వచ్చినట్టు మాట్లాడి పెద్ద పెద్ద మేధావుల్ని తిట్టడం వల్ల నీకు ఏమొస్తుంది ఏం రాదు ఇలాంటి కేసులే కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది జానీ మాస్టర్ సృష్టి వర్మ విషయానికి వస్తే ఇద్దరు ఎవరు కరెక్ట్ అంటారు అంటే వాళ్ళ సిచ్యువేషన్లో వాళ్ళు చాలా సంవత్సరాలు కొరియోగ్రాఫ్ ఫస్ట్ అసిస్టెంట్ ఫస్ట్ చేసారు కాబట్టి వాళ్ళిద్దరి ఇంట్లో ఏం లింక్స్ ఉన్నాయి ఏం ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి అసలు ఎఫ్ఐఆర్స్ ఉన్నాయా లేవా అనేది అది వాళ్ళిద్దరికి తెలుసు అలాగే పోలీసు వాళ్ళు కూడా దాన్ని హెచ్ మొత్తం దాన్ని లాగేశారు దాన్ని మొత్తం వాళ్ళకి డిఎన్ఏ టెస్ట్లు అవన్నీ చేశారు కాబట్టి వాళ్ళకి ఏం చేసేవాలో వాళ్ళు చూసుకుంటారు ఇప్పుడు ఏంటంటే ఏం చేసినా చేయకపోయినా సృష్టివర్మ అమ్మాయికి ఒకటే చెప్తున్నా నీకంటూ ఒక మంచి టాలెంట్ ఉంది నీకు ఒక కళ పీడకల పడ్డది ఆ పీడకలను మర్చిపో జానీ మాస్టర్ విషయాన్ని ఏదైనా మర్చిపోయి నువ్వు సినిమాల సైడ్ దృష్టి పెట్టి సాంగ్లు ఏమంట తిరుగు నీకు ఒకవేళ తెలుగు యూనియన్ కార్డ్ ఇవ్వకపోతే మా తెలంగాణ డాన్సర్స్ నుంచి ఒక జనరల్ సెక్రటరీ బషీర్ మాస్టర్గా నీకు నేను ఫ్రీ కార్డ్ ఇస్తా సాంగ్లు చేసుకో నీకు మంచి భవిష్యత్తు ఉంది ఓకేనా ఇంటర్వ్యూలకు పోయి నేటికి వచ్చినట్టు మాట్లాడి జనాల ముందు పరుగు తీసుకోద్దని ఆమెకు ఛాన్స్ ఇస్తాను అంటున్నారు మరి మీరే వెళ్ళొచ్చు కదా అది నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ నేను వెళ్ళాలంటే నాకంటూ కొంచెం ఇప్పుడు ఆమె ఆల్రెడీ వెళ్ళి బయట పరిచయం అయిపోయింది ఇప్పుడు నేను సోషల్ మీడియాలో అందరూ తెలిసిపోయినా నాకంటూ ఒకటి గ్రో ఉంది సినిమా ఇండస్ట్రీలో ఆమె గ్రో ఉంది ఆమె గ్రో ఉన్నప్పుడు ఎవరు గ్రోలో వాళ్ళు ఉన్నప్పుడు చేసుకోవాలి ఇప్పుడు నా గ్రో ఇడ్స్ పెట్టి ఆ గ్రోలోకి గ్రోలో ఉండకపోతే ఉంచుకుని పోతుంది అట్లా నేనంటూ కొంచెం నాకు కొంచెం వచ్చినప్పుడు కంపల్సరీ తిరుగుతా నాకంటూ కొంచెం టైం అట్లా ఇప్పుడు ఈ కేసు విషయంలో సృష్టి వర్మ వైపు తీర్పు రాబోతుందా జానీ మాస్టర్ వైపు తీర్పు అది మనం చెప్పలేము అలా చెప్తే మనమే లాయర్ లో నేను ఏమనుకుంటున్నా అంటే తప్పు ఎవరు చేశారనేది లాకి తెలుసు పోలీసులకు తెలుసు అది నిజమైతే జానీ మాస్టర్ పెడతారు అబద్ధం అయితే ఈ పడుతుంది ఆ వాడిని బయటికి తేయడానికి వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు వాళ్ళు చూసుకుంటారు ఏదైనా రేపు జానీ మాస్టర్ కావచ్చు బషీర్ మాస్టర్ కావచ్చు శేఖరే కావచ్చు ఈ అమ్మాయి కావచ్చు ఎవరైనా కానీ ఒక మనుషుల్ని ఒక పెద్ద పెద్ద ఉన్న స్థాయిలో ఉన్న వాళ్ళని నోటికొచ్చినట్టు మాట్లాడి దూషించొద్దు ఇప్పుడు తిట్లు తిట్టడం వల్ల ఏం రాదు ఇప్పుడు నేను ఎవరినైనా తిట్టొచ్చు అది రోజులు ఉంటుంది అవునా కదా మనం ఊస్తే ఒకటి మీద మన మీద ఊటానికి రెడీగా ఉంటారు అది మనసులో జరుగుతుంది పెద్ద పెద్ద మేధావుల మీద వాళ్ళని తిట్టి మా కుల మతాలను తిట్టి వాళ్ళని తిడితే ఏమొస్తుందండి కొంతమంది కూడా చాలా మంది కూడా కులాలను తిడుతూ ఉంటారు మతాలను తిడుతూ ఉంటారు నేను గొప్ప నేను గొప్ప అనుకుంటారు ఎవరికి ఎవరు గొప్ప కాదండి అన్నిటికీ కా లోకమే గొప్ప లోకం ఏది చేసుకుంటే అది దాన్ని చూసుకుంటూ పోవాలి కానీ మన నోటికి వచ్చింది మాట్లాడి మన ఇజ్జ పోగొట్టుకోవడం తప్ప వేరేం లేదు ఇప్పుడు జానీ మాస్టర్ ఆ కేసు నడుస్తుంది కాబట్టి ఆ టాపిక్ మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటుంటాను బట్ సృష్టి వర్మ మాత్రం ఆ టాపిక్ చెప్పి చెప్పినట్టు కొంచెం కొంచెం రిలీజ్ చేస్తూ వదులుతుంది దీని మీద మీ అభిప్రాయం ఇంకోటి ఏంటంటే ఆమె మెయిన్ క్యాండిడేట్ కాబట్టి అసలు ఆమె ఎక్కడ కూడా ఆ టాపిక్ గురించి మాట్లాడద్దు ఎందుకంటే ఇప్పుడు ఆమె మెయిన్ కేసు పెట్టింది ఆమె కదా ఏ నామే కాబట్టి ఆమె మా జాని మాస్టర్ అరెస్ట్ చేపించింది కంటే అది ఎక్కడ కూడా బయట రిలీజ్ చేయొద్దు ఆ కోర్టుకి ఏదో ఒక తీర్పు వచ్చిందాక ఎక్కడ కూడా లాలో లేదు అది అసలు చెప్పొద్దు మరి ఆమె ఎందుకు చెప్తుంది నాకు నాకేమర్థం అట్లా అసలు అది కేసు అయిందా కాలేదా అనేది కూడా ఎందుకంటే కంపల్సరీ ఎక్కడ కూడా బయటకు వచ్చి చెప్పొద్దమ్మ అవును అట్లా చెప్పడం తప్పు ఎందుకంటే ఏదున్నా ఆ తీర్పు వచ్చిందాక మనం బయట పెట్టకూడదు బయట పెడితే పెట్టుకుంది మాట్లాడుకుంటే మాట్లాడుకుంది వేరే విషయాల గురించి ఎందుకు ఇప్పుడు ఆమెకు ఒక్కడిగా కాదుగా చాలామంది లేడీస్కి అన్యాయం జరుగుతుంది మంది కూడా మొత్తుకుంటుర్రు కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవడు మాట ఎవడేటట్లేరు సొంత బిడ్డలు కనతనే మాట వింటురా జరుగుతాయి ఎక్కడ చూసినా ఒక్కొక్కరికి పది మంది లవర్స్ పది మంది అబ్బాయికి పది మంది అమ్మాయికి పది మంది ఉంటున్నారు అలాంటి సిచ్యువేషన్ లో తల్లిదండ్రులు మాట అయినట్లే మన మాట పోయినా జనాన్ని బట్టి నడుచుకుంటూ పోవాలి కంపల్సరీ ఇప్పుడు సృష్టి వర్మకి ఒకప్పుడు అసిస్టెంట్ అనేవారు ఇప్పుడు పూర్తిగా అని మీ మీద అభిప్రాయం ఇస్తారు కంపల్సరీ ఫస్ట్ తర్వాత అసిస్టెంట్ అసిస్టెంట్ నెక్స్ట్ ఆ కొరియోగ్రాఫర్ సంపాదించుకుంటా డైరెక్టర్ కావచ్చు ఇంకా డైరెక్టర్ మీరు ప్రొడ్యూసర్ పొడి చేయొచ్చు కామన్ అది ఆమె అంత ఈజీగా గ్రో అయినప్పుడు మీరు ఎందుకు అవ్వలేకపోతుంటే లేడీస్ కి వేరు సినిమా ఇండస్ట్రీలో లేడీస్కి ఫ్రీ కార్డ్స్ ఇస్తారు ఓకే ఎట్లా అంటే ఇప్పుడు మా దగ్గర కూడా తెలంగాణలో కూడా ఫ్రీ కార్డ్స్ ఇస్తాం మేము లేడీస్కి ఎలా అంటే ఎవ్రీ మంత్ ఈఎంఐ కట్టుకొని కార్డు తీసుకోవచ్చు ఓకే లేడీస్కి ఉంటుంది సెపరేట్ గా జెంట్స్ లో కొంతమందికి ఉంటుంది అట్లా కొంతమందికి గది ఎవరికి ఉండదు మేము అప్పుడు కార్డు గురించి తిరిగినప్పుడు వీళ్ళందరూ మన ఎవరు నా లెక్క ఎంతో మందిని దొక్కేశారు అప్పుడు గునుక మాకు గునుక కార్డు ఇచ్చి ఉంటే ఇప్పుడు కూడా మస్ట్ స్ట్రాంగ్ స్ట్రాంగ్లో ఉండేటోళ్ళు ఎందుకంటే కార్డు అనేది మస్ట్ ఓకే ఇప్పుడు అమ్మాయి డైరెక్ట్ వచ్చింది అసిస్టెంట్గా జా డీలో పోయింది డీలో వెన్ను కొట్టింది అసిస్టెంట్గా చేసింది ఇప్పుడు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా అయింది ఇప్పుడు మాస్టర్ అయింది ఓకే అట్లా మాకు కూడా వచ్చినప్పుడు కార్డు డాన్సర్ కార్డు ఉంటే ఇప్పుడు మేము కూడా డాన్సర్గా అయ్యేటోళ్ళం అసిస్టెంట్ అయ్యేటోళ్ళం కోరియోగ్రాఫర్ అయ్యేటోళ్ళం సినిమాలు చేసేవాళ్ళం ఇప్పుడు మేము అప్పుడు డైరెక్ట్ కార్డు గురించే ఎన్ని సంవత్సరాలు తిరిగినాం ఇంకా మేము సినిమాలు యాడ్ మేము యాడ్ జరుగుతాం అంటే ఇక్కడ చూడండి ఎప్పుడైనా ఇంటి కుక్క ఇంటి కుక్క నమ్మదంట మన తెలుగు వాళ్ళు కూడా అంతే తెలుగులో తెలుగులో అని తెలుగు డాన్సర్లు నమ్మరు డీలో కానీ మీరు ఎక్కడైనా చూడండి ఏదో ఇప్పుడు వచ్చిన రియాలిటీ షోలలో కూడా మన తెలుగులో తక్కువ ఉంటారు ఎక్కడి నుంచో తీసుకొచ్చి వాళ్ళని డెవలప్ చేస్తారు ఇప్పుడు యశ్వంత్ మాస్టర్ ఉన్నాడు ఎక్కడైనా బెంగళూరు అయినా బెంగళూరు నుండి తీసుకొచ్చి కొరియో డీలో పెట్టుకుని డీ తర్వాత కొరియోగ్రఫర్ కార్డు ఇచ్చి కూడా సినిమాలు చేస్తుండ్రు అదే మన వాళ్ళు పోతే మన వాళ్ళని ఉరికిచ్చి కొడతారు తెలుసా అక్కడ బెంగళూరు మన రానియరు వాళ్ళ ఐకేమత్తి మీరు మన వాళ్ళు తీరు మన ఊర్లో మన ఎదగొద్దు ఎక్కడ నుంచి ఎదగొచ్చు అలా ఉంటుంది అసలు సృష్టి వర్మ ఎదగడానికి కారణం జానీ మాస్టరా లేకపోతే ఇండస్ట్రీ పెద్ద జానీ మాస్టర్ ఎందుకంటే అమ్మాయిని నమ్మిండు అమ్మాయి దగ్గరకు వచ్చిన తర్వాత సాంగ్లు అమ్మాయి అసిస్టెంట్గా పెట్టుకుండు మంచి మంచి సాంగ్లు ఇప్పించిండు ఒక సాంగ్ హీరోయిన్గా పెట్టుకుండు ఆయన దగ్గర మంచి మంచి అవకాశాలు ఇచ్చిండు మంచి టాప్ పొజిషన్లో తీసుకొచ్చిండు ఓకే జాని ఇప్పుడు సపోర్టు నా దగ్గర నా దగ్గర ఉన్న సోషల్ మీడియా స్టార్లు అని అందరికీ వాళ్ళకి ఏం తెలియని వాళ్ళని అన్ని తెలియజేసిన జాని మాస్టర్ కూడా అంతే ఆమె దగ్గర అసిస్టెంట్గా పెట్టుకుని అన్ని తెలియజేసిండు అమ్మాయి కార్డు ఇచ్చిండు కార్డు అమ్మాయికి అంత లైఫ్ ఇచ్చేసిండు ఇప్పుడు అమ్మాయి మాస్టర్ కాస్ కోసం ట్రై చేసింది మాస్టర్ కార్డు తీసుకుని సినిమాలు కూడా చేసింది ఓకే ఇప్పుడు మీ దగ్గర చాలా మంది నేర్చుకుంటున్నారు కదా డ్యాన్స్ ఎందుకు పంపిణంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ డి ఎలా ఉందంటే మా తెలుగు కొరియోగ్రాఫర్లకి తెలుగు డ్యాన్సర్లకి ఛాన్స్ ఇవ్వదు ఓకే ఎందుకు ఇయ్యంటే మన దగ్గర చేసేవాళ్ళు టాలెంట్ రెండున్నది ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తే తినేటి అంటే బెంగళూరు వాళ్ళు వీళ్ళు కొంచెం బయట వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే తింటారు మన వాళ్ళు ఏంటంటే కొంచెం మంచి లేదు అన్నం మంచి లేదంటే అన్నం మంచి లేదని అడిగేంత దమ్ము మన వాళ్ళకు ఉంటుంది వాళ్ళకు ఉండదు వాళ్ళు ఏది పెట్టినా తింటారు ఉప్మా పది రోజులు పెట్టిన తింటారు కంటిన్యూ మన వాళ్ళు ఉప్మా పది రోజులు పెట్టి మళ్ళీ రేపు పొద్దున పెడితే ఏం సార్ ఉప్మా పెట్టి ఏం సార్ రోజు ఇదేనా అంటారు అనమాట తగ్గితే తగ్గితే ఏమవుతుంది అని చెప్పి మనం అనుకుంటాం అక్కడ పడి కష్టాల్లో ఆకలి అవుతుంది తినాలా అవునా కదా తినాలా తిండి ఉంటేనేగా బలం వచ్చేది దేని దానికే ఉంటుంది ఎవరి ఆలోచన ఎవరి మాట ఎవరి వాళ్ళకే ఉంటుంది మొత్తానికి బషీర్ మాస్టర్ ఎందుకు సక్సెస్ అవ్వలేదు ఎందుకు కాలే సూపర్ సక్సెస్ అయినా ఒక కొరియోగ్రాఫర్ ఒకటే కాలే అంతే సినిమా ఇది వరకు బషీర్ మాస్టర్కి కి ఇప్పుడు బషీర్ మాస్టర్ డిఫరెన్స్ అసలు అప్పుడు బషీర్ మాస్టర్ నార్మల్ పర్సన్ ఇప్పుడు సోషల్ మీడియా ఫేమస్ పర్సన్ అండ్ ఒక ఇన్ఫ్లుయెన్సర్ పది మందికి హెల్ప్ చేసే మనిషి పది మందికి సపోర్ట్ చేసే మనిషి అప్పుడు ఓన్లీ ఉత్త డాన్సరే ఉండే కొరియోగ్రాఫర్ ఉండే అంతే ఓకే అసలు చేంజెస్ ఏమైనా ఉన్నాయా అదర్ మరి ఎందుకు స్టార్స్ కి మీరు చేయలేకపోతున్నారు కొరియో స్టార్స్ చేసి టైం వస్తదండి నేను మొన్ననే చెప్పినా మీకు స్టార్స్ చేసి టైం వస్తది ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి సబర్ కా ఫల్ మీటా అంటారు వేసి చూడాల దేనికోసమైనా ఇప్పుడు మొన్న ఒక వీడియో చూసా ఎక్కడంటే మహారాష్ట్ర ఓకే ఒక మారాడు యాతను పెద్ద కొరియోగ్రాఫర్ అనమాట మారాడు యాతను మంచి కొరియోగ్రాఫర్ ఒక మారడి అతను మంచి కొరియోగ్రాఫరు ఆయన ఏం చేసిందంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు ఓకే ఏదో సంగీతలో వాళ్ళ భార్యతోడు ఒక డాన్స్ చేసిండు సంగీతంలో సంగీతంలో ఒక డ్యాన్స్ వేస్తే ఆ సంగీతలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసి ఎవరో వీడియో తీసి పెట్టారు అది పిచ్చా వైరల్ అయింది తెలియనంత వైరల్ అయింది అది నైట్ నైట్ స్టార్ అయిపోయింది ఒక ప్రోగ్రాంలో పిలిస్తే నేను ఒక పెద్ద కోరియోగ్రాఫర్ అండి నేను చాలా సాంగ్ చాలా వాటిలో షోలలో కూడా పార్టిసిపేట్ చేశాను నాకు రేంజ్ ఇప్పుడు వచ్చింది నాకు టైం ఇప్పుడు వచ్చింది అన్నట్టు ఓకే అంటే ఎవరైనా ఆ టైం ఆపలేరు ఆ టైం వచ్చేస్తే ఆటోమేటిక్ వచ్చేస్తా అంటే మీరు ఇంకా టైం టైం అంతే వెయిట్ చూడాల్సిందే టైం కోసం ఎప్పుడైనా వెయిట్ చూడాలండి టైం కోసం వెయిట్ చూసినప్పుడు ఎప్పటికైనా పెద్ద కొరియోగ్రాఫర్ కావాలి ఓకే మొత్తానికి మీరు మంచి కొరియోగ్రాఫర్ అవుతారు పెద్ద పెద్ద స్టార్స్ త్వరలో చేస్తాను అంటారు అంతే పక్క అసలు రాకేష్ మాస్టర్ గారిని తొక్కేశారా లేకపోతే అతనే బయటకు వచ్చేసారా రాకేష్ మాస్టర్కి చెప్పానుగా ఆయన మంచి కొరియోగ్రాఫర్ ఆయన అప్పట్లో చాలా సినిమాలు చేశారు కానీ కొంచెం ఆయనకి నోటి దూలు ఎక్కువ నోటి దూల మీన్స్ ఇప్పుడు ఒక కొరియోగ్రాఫర్కి సాంగ్ ఇచ్చినప్పుడు కొరియోగ్రాఫర్కి సాంగ్ ఇచ్చినప్పుడు సాంగ్ పరిస్థితే చూసుకోవాలి ఓకే ఈయన డైరెక్టర్కి సజెషన్స్ ఇవ్వటం అది చెప్పడం వల్ల కొంచెం నోటు దులవాలు తీసేసారు ఇంకోటి ఏంటంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొంతమంది ఆయన ఫస్ట్ కొరియోగ్రాఫర్ అయినప్పుడు ఆయన యూనియన్ లో ఆయనకే సపోర్ట్ చేయలేదు చాలా మంది కావాలని ఆయన ఇబ్బంది పెట్టారు అన్నమాట ఓకే అలా జరిగింది ఓకే ఇప్పుడు జనాలకు ఏంటంటే మంచి ఊపున్న స్టెప్పులే కావాలి అవి మీరు వేయలేరా లేదంటే అంటే ఎవడైనా చేసి అయ్యే స్టెప్స్ చేస్తారు ఇప్పుడు ఊపున స్టెప్స్ ఊపున సాంగ్ ఊపున హీరో డాంచే డాన్సర్ అయితే ఊపున స్టెప్పులు పెట్టచ్చు చిన్న చిన్న హీరోలకు డాన్సర్ అని హీరోలకు ఏం స్టెప్లు పెడతాం పెడితే ఇలాంటి ఇలాంటి పెట్టాలి అది ఇలా ఇలా పెడతారు లేదా మూమెంట్స్ అవి పెడతారు కానీ కొత్త స్టెప్పులు ఎవరికి వస్తాయంటే ఒక పెద్ద హీరో పెద్ద కొరియర్కి మంచి డాన్స్ వచ్చే హీరోకి ఒక టెన్ డేస్ ఇచ్చినప్పుడు ఒక హండ్రెడ్ బాయ్స్ థర్టీ బాయ్స్ లేకపోతే ఫిఫ్టీ బాయ్స్ ఇచ్చినప్పుడు అది ఎవడైనా చేయగలడు ఇప్పుడు ఒక బాడీని తీసుకొని సార్లు వేయండి పదకొండు సార్లు కింద పడుతుంది మంచిగా పడుతుంది ఎవరైనా అంతే ఒక సాంగ్ మనకిచ్చి మనకు లొకేషన్ ఇచ్చి మంచి సాంగ్ ఇచ్చినప్పుడు మంచి ప్రొడక్షన్ పెద్ద హీరో పెద్ద సినిమా వచ్చినప్పుడు నేను కూడా చేస్తాను అంతకంటే మంచిగా శేఖర్ మాస్టర్ గారు ఎప్పుడైనా మిమ్మల్ని పిలిచి ఇది నువ్వు చేస్తే బాగుంటుంది అని ఎప్పుడైనా చెప్పడం జరిగింది ఎందుకు ఎట్లా చెప్తాడు ఆయన ఆయన కొరియోగ్రాఫర్ మన ఎందుకు చెప్తాడు అంటే అసలు లేదా మీ ఇద్దరు మధ్య మాట్లాడతాడు కానీ ఎట్లా ఎందుకు చెప్తాడు ఆయన చెప్తే నా ఆయన అవకాశాలు ఎందుకు ఇస్తాడు ఎవరైనా నేను ఆ సిచ్యువేషన్ లో ఉన్నా ఎవరికి అండి ఏమన్నా ఇస్తే సాంగులు చేసుకోరా ఇగో ఈ సాంగ్ చేసుకోమని చెప్తారు అంతే కానీ ఆయన చేసే దాంట్లో మనకి అట్లైనా చెప్పారా మీ మనకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదండి మనకు ఆ టైం వచ్చినప్పుడు మనమే కొరియోగ్రాఫర్ అవుతాం ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అంటారు నేను ఎదగడానికి టైం ఉంది అని అవును ఏది మీరు ట్రై చేయింది ఎట్లా వస్తదో అదే నేను ఏమన్నా మీకు అలా నేను ఇక్కడ ట్రై చేస్తే అలా వెనక పోతది నేను అక్కడ సెటిల్ అయిన తర్వాత ఇక్కడ తిరుగుతూ అంటున్నాను అంటే మీరు ట్రై చేయకుండా సెటిల్ అవుతా నేను ఏమంటున్న అంటే ఫస్ట్ మనం సోషల్ మీడియాలో ఒక ట్రెండింగ్ లో ఉన్నాం కాబట్టి ఈ ట్రెండింగ్ ను పోగొట్టుకోవద్దు ఫస్ట్ మనం కొన్ని సెటిల్మెంట్స్ ఉన్నాయి ఆ సెటిల్మెంట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి దూకాలి అలా ఇప్పుడు మనం ఇది ఆపుకుని అది తిరిగినాం అనుకోండి ఇది బంద్ అవుతుంది అది బంద్ ఓకే ఇప్పుడు జూన్ ఫస్ట్ నుంచి మూవీస్ అన్ని ఆపేస్తారు అంటున్నారు ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి కన్నప్ప రిలీజ్ టైం అండ్ కొన్ని కొన్ని మూవీస్ రిలీజ్ టైం ఇప్పుడు ఉంది ఆపే ఛాన్సెస్ ఉన్నాయా లేదని ఇంకా ఇంకా రాను రాను సినిమాలు ఎవరు చూడరు సినిమాలే తీయరు ఓకే సోషల్ మీడియానే ఉంటుంది మొత్తం సినిమా ఇండస్ట్రీని ఎవరు చూస్తారండి ఇదివరకు ఇట్లా పోతుంటే పది రోజులు వారం రోజులు రెండో వారం మూడో వారం వంద రోజులు అని చూసేటం ఇప్పుడు వన్ డే చూస్తున్నాం వన్ డే కూడా దాంట్లో థియేటర్ అయితే నెక్స్ట్ మొబైల్లోనే అలాంటి రోజులు ఎన్ని కోట్లు పెట్టి సినిమాలు తీస్తుంటే కూడా ఎమ్మంటే సినిమాలు బయటకు ఓకే ఎవరు చూస్తారు అయిపోయింది అంత సినిమా ఇండస్ట్రీపోతున్నారు అసలు సినిమా లేదు నేను సోషల్ మీడియాలో నేనే సినిమాలు తీస్తాను అంటే మళ్ళీ సోషల్ మీడియాకే పరిమితం సోషల్ మీడియాలో నేను కంటూ క్రియేట్ చేసుకుంటా అందరు సోషల్ మీడియాలోకే వస్తారు కదా యూట్యూబ్ వస్తారు ఫేస్బుక్ వస్తారు నేను వస్తారు అప్పుడు ఇన్స్టాలో కొత్త కొత్త సాంగ్స్ కొరియోగ్రాఫ్ చేస్తా మరి హీరోస్ ఏం చేస్తారు వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళకంటూ వాళ్ళు చేసుకుంటారు మనం వాళ్ళు ఏం చేస్తారు మనం చెప్పలేము కానీ నేను ఏం చేస్తారు నేను చెప్పగలను సినిమా ఇండస్ట్రీ కంపల్సరీ రాను రాను ఇంకా ఘోరంగా దిగజారిపోద్ది పెద్ద సినిమాలే నడుస్తాయి చిన్న సినిమాలు నడవు ఎవరు చూడరు అంటే ఇప్పుడు ఆపేయడం అనేది జరుగుతుంది అంటారా జస్ట్ అది జస్ట్ ఏదో నోటి వాక్యం అది ఎవరు చెప్పలేరు అది అయితే జరగని పని ఎందుకంటే సినిమా ఇండస్ట్రీని దమ్ అంటే వాళ్ళు వాళ్ళు ప్రొడ్యూసర్స్ లాస్ అయ్యి సినిమా తీయకపోవటమే ఉండాలి కానీ వాళ్ళు ఆపేదంతా ఏమి ఓకే ఇక ఇదే సినిమా ఇండస్ట్రీని ఇంకా సినిమాలు మంచి మంచి సినిమాలు తీసి పెద్ద పెద్ద సినిమాలు హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అలాగే సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా బెట్టింగ్ యాప్స్ అయితే ప్రమోషన్ చేయమాకండి మంచి వీడియోలు చేయండి మంచి మంచి కంటెంట్స్ ఇవ్వండి

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन